మా కాడ తోడకూడదని ఆయన నిలబెడితే నిలబెట్టి ఈ పాటికి వేసింది.
తోగకూడదంటే కాలువలు ఆడ నీళ్ళ పైపు ఉంది సార్. మాకు నీళ్ళు వచ్చేదే ఉచ్చలు వచ్చినట్టు వస్తున్నాయి, రొచ్చు రొచ్చు వచ్చినట్టు వస్తున్నాయి. ఆ పైపు లేకుండా మళ్ళీ ఈ కాలువ నీళ్ళు ఇస్తే మేము ఏం తాగాల? మేము మాత్రం తాగేది కుళాయి నీళ్ళే. మేము ఏం తాగాల సార్?
పైప్ లైన్ పైప్ లైన్ పక్కకు చేస్తే నిదానంగా చేస్తారు.
రెండునాళ్ళకు ఒకసారి అక్క పైప్ లైన్ పక్కకు పెట్టారక్క.
ఏం లేదు, అరుగులు అన్ని వడగొట్టిన అరుగులు కట్టకపోతే మేమే కట్టుకుంటే ఖర్చు. పైపుల మీద తోవద్దని అంటే తోగిరి, వద్దునైనా వద్దు, పైపులు ఉన్నాయంటే పైపుల మీద
పని చేస్తారమ్మా, కాలువ వేసేటప్పుడు పైపును కదిలిస్తారు, కొత్త పైప్ లైన్ వేసిన తర్వాత
మేము ఆ మాట అడిగినాం సార్.
అందుకోసం బంద్ చేపించాను కదా, నువ్వు చెప్పి బంద్ చేపించాను.
కాంట్రాక్టర్ కదా, మనం చెప్పి చేపిస్తాం.
నువ్వు చెప్తా సార్.
నీళ్లు రావు. నీళ్లు రాకుంటే ఒక్క ట్యాంకర్ తెచ్చి నీళ్లు ఇవ్వచ్చు కదా, నీళ్ళు కానీ తీసుకురారు. తెలుగుదేశం వాళ్ళు తీసుకొచ్చి
నీళ్ళు ఎందుకు పది రోజులు ఎక్కడ ఉందమ్మా చెప్పు. నేను కూడా ఇదే వాటిలోనే ఉన్నాను కదమ్మా. పది రోజులు నువ్వే చెప్పు అదా, పది రోజులు ఉందా? పది రోజులు ఉందా? చెప్పు అదా. అది కాదులే అన్న. ఆ ట్యాంక్ ఉంది చేపిస్తాం. నేను దగ్గరుండి రోడ్డు వేపిస్తాం.
నీళ్ళు కూడా నీళ్ళని కూడా చూడండి సార్.
నీళ్ళు ఫిల్టర్ వాటర్ వస్తాయి మనకి.
కంపల్సరీ అమ్మా, ఒక నెల ఉంటే ఫిల్టర్ వాటర్ వస్తుంది.
చెడిపోతే దిక్కులేదు మాకు.
చేపిస్తాను కదా.
అదే చేపించినాము మేము, ఇంత చేసుకొని వాళ్ళు చేసుకొని మంచికి చేసుకొని
ఇంటింటికి యాభై ఇంటింటికి యాభై ఇచ్చి పొలం
చేపిస్తాను.
బోర్ చేపిలేదు మాకు.
అదే చేశాను.
చేపించుకున్నారు.